Hi, hello, నమస్తే, welcome to my channel. Big T V అనే ఒక న్యూస్ ఛానల్లో అయితే Kissik Talks అనే ఒక ఇంటర్వ్యూ ప్రోగ్రామ్ వర్ష అయితే కండక్ట్ చేస్తుంది. సో ఇప్పటికే దీంట్లో చాలామంది సెలబ్రిటీస్తో చాలా చాలా క్వశ్చన్స్తో ఈ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా రన్ చేస్తుంది వర్ష అయితే. సో ఈ వారం నిఖిల్ మలియకల్తో ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తుంది వర్ష. సో ఇది ప్రతి శనివారం రాత్రి ఏడు గంటలకైతే వచ్చేస్తుంది. సో నిఖిల్ని అడిగే క్వశ్చన్స్ ఏముంటాయా అని అందరూ ఎదురు చూస్తున్నారు కదా, అవేనండి అందరికీ ఉన్న క్వశ్చన్సే వర్ష కూడా అడుగుతుంది. సో యష్మితో మీకున్న సంబంధం ఏంటి, అసలు కావ్య గారితో ఎలా బ్రేకప్ అయింది, అసలు మీ పేరెంట్స్ వల్ల ఇలా జరిగిందా, లేకపోతే మీ పేరెంట్స్ అంటే ఎంత ఇష్టం, మీ కెరియర్ ఏంటి, ఇట్లా బిగ్ బాస్లో వచ్చిన డబ్బుల్ని ఏం చేశారు, ఇలా రకరకాల క్వశ్చన్స్తో అయితే వర్ష అయితే మన మనసుల్లో ఉన్న క్వశ్చన్స్ అన్నిటిని తన క్వశ్చన్స్గా అయితే అడిగేసింది. మరి వీటన్నిటికీ నిఖిల్ ఏం సమాధానం చెప్పాడో చూడాలంటే ఈ ప్రోగ్రామ్ని తప్పకుండా చూడాల్సి ఉంటుంది. సో అలాగే యష్మిన్ అయితే ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్గా అయితే చెప్పేశాడండి. సో మా ఇద్దరి మధ్య ఏమీ లేదు, ఒక ఇద్దరం మాత్రం మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పేశాడు. అలాగే నా పేరెంట్స్కి ఒప్పుకోకుండా నేనైతే లవ్ మ్యారేజ్ చేసుకోను, మ్యారేజ్ అయితే లవ్ అయితే చేస్తాను కానీ మరి వాళ్ళని ఒప్పించే చేసుకుంటానని కూడా చెప్పేశాడు. సో వాళ్ళకి ఇష్టం లేకపోతే నేను చేయనని కూడా చెప్పేస్తున్నాడు. అలాగే వాళ్ళ నాన్న పడిన కష్టాలన్నింటిని గురించి కూడా చెప్తూ వచ్చేసాడు. సో బిగ్ బాస్లో వచ్చిన డబ్బుల్ని ఏం చేశాడు అనే విషయం కూడా చాలా క్లారిటీగా చెప్పాడు. సో ఇవన్నీ చూడాలంటే ఈ ప్రోగ్రామ్ని తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.